హాయ్ అండి, నేను మీ Akshita Kumari. Welcome to AK UniQ thoughts. ఈరోజు వీడియోలో నేను క్యారెట్ ముల్లంగి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ క్యారెట్ ముల్లంగిని అందరూ కర్రీలాగా చేసుకుని తినడానికి ఇష్టపడకపోవచ్చండి. అలాంటి వారి కోసం ఇలా క్యారెట్ ముల్లంగి పచ్చడిని చేసుకుంటే గనక టేస్టీగాను ఉంటుంది, అలానే ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ క్యారెట్ ముల్లంగి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పచ్చడి కోసం ముందుగా క్యారెట్ ముల్లంగిని ఇలా శుభ్రంగా కడిగి అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్యారెట్ ముల్లంగి వచ్చేసి ఒక 700 గ్రాములు అయితే ఉందండి. అంటే కేజీ కన్నా తక్కువ ఉంది, అర కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉందండి. వీటిని అయితే శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్తో అయితే తడి లేకుండా తుడుచుకోవాలండి. ఒకవేళ తడి ఉంటే గనక పచ్చడి అనేది పాడైపోతుంది. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు తడి అస్సలు తగలకూడదు. ఇలా తడి లేకుండా శుభ్రంగా వీటిని అయితే తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా చక్కగా ఈ క్యారెట్ ముల్లంగి తడి ఆరిన తర్వాత పచ్చడి పెట్టుకుంటే గనక మనకు ఒక నెల రోజుల వరకు పచ్చడి అయితే పాడవకుండా ఉంటుందండి. ఈ క్యారెట్ ముల్లంగిని ఇలా తుడుచుకొని ఫ్యాన్ గాలి కింద అయితే ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టుకుంటే ఈ క్యారెట్ ముల్లంగి మెత్తబడిపోతుంది. క్యారెట్ ముల్లంగి చక్కగా తడి లేకుండా తుడుచుకుని ఆరబెట్టుకున్న తర్వాత వీటిని ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ముల్లంగిని అయితే కొంచెం ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచి ఆ ఉప్పు నీళ్ళను పిండుకొని వీటిని కూడా ఇంకొకసారి అయితే ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు, 3 టేబుల్ స్పూన్ల ఆవాలను తీసుకుని లైట్గా వేయించుకొని వీటిని చల్లార్చుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇలా లైట్గా అయితే వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా కూడా వేయించకూడదు. ఎక్కువగా వేయించినా కూడా మాడిపోయి చేదొచ్చేస్తాయండి. కొంచెం లైట్గా వేయించుకొని వీటిని అయితే ఇలా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు మీరు మరీ బరకగా కాకుండా అలా అని మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండేలాగా చూసుకొని పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి కోసం ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. అందుకోసం ఒక 200 గ్రాముల ఆయిల్ని ఒక కడాయిలో యాడ్ చేసుకొని వేడి చేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అలానే ముల్లంగి ముక్కలను ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద స్పూన్తోని ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నానండి. మీరైతే ఒక 4 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదే స్పూన్తో అర స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు కారం మీ రుచికి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చండి. దాని తర్వాత ఒక 20 వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులో ముందుగా వేడి చేసి చల్లార్చి పెట్టుకున్న ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ కొంచెం తక్కువగా అనిపిస్తే గనక లాస్ట్లో ఇంకొంచెం ఆయిల్ని వేడి చేసి చల్లార్చుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతి పొడిని ఒక 4 స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కారాన్ని ఏ స్పూన్తో అయితే కొలుచుకున్నామో అదే స్పూన్తో ఆవాలు, జీలకర్ర, మెంతి పొడిని కూడా కొలుచుకోవాలి. తరువాత ఒక 4 మీడియం సైజు నిమ్మకాయలను కట్ చేసుకొని గింజలు తీసి నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. మీకు ఒకవేళ పులుపు కొంచెం ఎక్కువగా కావాలంటే గనక ఒక 5 నిమ్మకాయలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవటం వల్ల పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుందండి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత వీటిని అయితే చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే వీటిని టేస్ట్ చేయండి. ఉప్పు కానీ పులుపు కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే ఈ సమయంలోనే కొంచెం వాటిని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు అన్ని కరెక్ట్గానే సరిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 2 బాక్సుల్లో అయితే పెట్టుకుంటున్నానండి. సగం వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి, మిగతా సగం వచ్చేసి బయట రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవటానికి అయితే ఇలా 2 బాక్సుల్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల క్యారెట్ ముల్లంగి మెత్తబడకుండా కొంచెం గట్టిగానే ఉంటుందండి. మనం ఒకవేళ బయట రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే గనక ఈ క్యారెట్ ముల్లంగి కొంచెం మెత్తబడుతుందండి. అంతే అండి, క్యారెట్ ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. వీటిపైన మూత పెట్టేసుకొని గాలి దూరం ప్లేస్లో పెట్టుకుంటే గనక మనకు ఒక నెల రోజుల వరకు ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.